హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో మన వంటల ఛానల్ అదే వంటల వీడియో పెట్టి పిల్లలు పెద్దలు ఎక్కువ ఇష్టంగా తినడానికి కొత్త వెరైటీ అండి. దీన్ని మసాలా పూరి మేము జర్నీలకి ఈజీగా ఉంటుందని చిన్న చిన్నవి చేసాము. మన ఇష్టం ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇవి మెత్తగా చేసుకోవచ్చు, గట్టిగా కొంచెం అంటే పొంగితే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. మన లాంగ్ జర్నీలకి వెళ్ళేటప్పుడు పొంగకుండా ఇలా గట్టిగా పిండి తడుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు. దీనికి సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఏం లేదు. మన షాపుల్లో పూరీ పిండి అని దొరుకుతుంది కదా, అది శనగపిండి. పూరీ పిండి ఒక వంతు అయితే శనగపిండి అంతే. దాన్ని జల్లించుకోండి, ఏం లేకుండా. ఇందులో ఎవరింటి కారానికి తగ్గట్టు వాళ్ళు, అంటే మేము 3 స్పూన్స్ వేసాము. ఇది దాదాపుగా పావు కేజీ అది, పావు కేజీ ఇది అండి. దానికి 2 స్పూన్లు కారము, 2 స్పూన్లు ఉప్పు వేసాము. మనకి ఇంకా నచ్చితే అండి ఇందులో వాము, నువ్వులు, ఆకుకూర మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. మేమైతే సింపుల్గా నిలువ ఉండటానికి జర్నీలకి సింపుల్గా చేసుకునేది వేసాము. ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరగండి. దీన్ని వేడి నీళ్ళు అవసరం లేదు, చన్నీళ్ళతోనే మన పూరీ పిండి కలుపుకుంటాం కదండి, గట్టిగా same as it is puri పిండే కదా. పూరీలు పక్క రోజుకి వేరేలా ఉంటాయి కదా, ఇవి ఈ మసాలా పూరీల వలన ఏంటంటే టేస్ట్ మనము ఎక్కడికన్నా ట్రైన్ జర్నీలు చేస్తుంటే ఇలాంటి వంటకాలు మనకు బాగా ఉపయోగపడతాయండి. ఈ స్టేజ్లో మొత్తాన్ని కలిపేసుకోనండి. అంటే ఉప్పు కారం ఒకసారి మొత్తం కలిసిన తర్వాత ఉప్పు కారం చూసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని మెత్తగా మన చపాతీ పిండి మాదిరిగా ఇదిగోండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇదిగోండి ఈ సాఫ్ట్గా ఇలా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ కాగి దీనికేం ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. మనం ఆయిల్ పెట్టేసుకొని వీటిని చేత్తో అంటే పిండి వేసి మన చపాతీలాగా నెరుముకోవచ్చు. కానీ పూరీ ప్రెస్తో ఈజీగా అనిపించింది, నేను అందుకని ఈజీగా చూపిస్తున్నా. మనం పెద్దవి చేసుకునేటప్పుడు కొంచెం చపాతీ పిండి కనుక వేసి మన చపాతీలు మాదిరిగా రుద్దుకుని పూరీలు కాలుస్తాం కదా, అట్లా కావచ్చు. నూనె వేడెక్కిన తరువాత మనం ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే జర్నీలకి ఏమవుతుందండి, పెద్దవి వేసుకుంటే ఇరిగిపోతాయి. ఇలా అనుకోండి కొంచెం తినటానికి ఈజీగా ఉంటుంది, మనం తుంచుకునే పని లేకుండా ఒకటి తీసేసుకోవచ్చు. చూడండి అన్నీ ఆయిల్ కాగిన తర్వాత వేసి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పండి. వీటికి ఆయిల్ కూడా పెద్ద అంటే మన ఆయిల్ పీల్చుకోలేదండి. తినటానికి కూడా చాలా టేస్ట్‌గా ఉన్నాయి. వీటిని టమాటా కచప్‌తో తింటే బావుంది. లేదు అనుకుంటే టమాటా కచప్ నచ్చని వాళ్ళు మన ఇంట్లో ఆవకాయ గుజ్జుతో గానీ చాలా టేస్ట్‌గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన వీడియోలో ముందు ముందు ఇంకా సరికొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. మా ఫ్రెండ్స్ని అడిగి ఇంకా కొత్త విషయాలను మీ అందరికి కూడా షేర్ చేసుకుంటా. Bye friends.